తాడిగడప మున్సిపాలిటీ పరిధిలో మరీదు విష్ణు అనే వ్యక్తి నిర్మిస్తున్న అక్రమ నిర్మాణాన్ని రెండవసారి కూల్చివేసిన అధికారులు. గతంలో మొదటిసారి కూల్చివేసేటప్పుడు మరీదు విష్ణు ప్రతిఘటించి అధికారులపై వ్యక్తిగత దూషణకు దిగటంతో అతనిపై పలు సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. మరలా నిర్మాణం చేపట్టడంతో పెద్ద ఎత్తున పోలీసుల సహాయంతో మరోసారి అక్రమ నిర్మాణాన్ని కూల్చివేశారు. మున్సిపాలిటీలో వందల సంఖ్యలో అక్రమ నిర్మాణాలు ఉన్నాయని, వ్యక్తిగత కక్ష కారణంగానే స్థానిక ఎమ్మెల్యే బోడే ప్రసాద్ తనపై కక్షపూరితంగా వ్యవహరిస్తున్నాడని మరీదు విష్ణు విమర్శలు చేశారు. మున్సిపాలిటీలో అనేక నిర్మాణాల్లో టౌన్ ప్లానింగ్ సిబ్బంది అవకతవకలకు పాల్పడుతున్నారు. సదరు విషయమై మున్సిపల్ కమిషనర్ కు నేను ఫిర్యాదు చేశానని, అదేవిధంగా తాను చేపట్టిన అక్రమ కట్టడానికి ఎమ్మెల్యే కార్యాలయం నుండి 15 లక్షల రూపాయలు డిమాండ్ చేశారని ఎమ్మెల్యే అనుచరుడు చిన్నారి, టౌన్ ప్లానింగ్ సిబ్బంది విజయరాజు ఈ వ్యవహారంలో కీలక పాత్ర పోషించారని ఆరోపణలు చేశారు. తనకు జరిగినటువంటి అన్యాయాన్ని లేఖ రూపంలో సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్తానని తెలిపారు.
కేసు పెట్టి, అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి 17 రోజుల పాటు అరెస్ట్ చేశారు. ఇలా జరుగుతుంది, నన్ను డబ్బులు అడుగుతున్నారు, నేను కార్యకర్తని, గతంలో తెలుగుదేశం పార్టీకి పనిచేశాను, ఎంపీటీసీ గెలిచాను, కానీ గతంలో కొన్ని కేసులు కూడా ఉన్నాయి, పార్టీ పిలుపు మేరకు కొన్ని కేసుల్లో కూడా ఉన్నాము, బోడే ప్రసాద్ నేను కూడా ఉన్నాము. అట్ని 2015లో గవర్నమెంట్ జీవో ఇచ్చి తీసేసింది మా మీద కేసుల్ని. కానీ డబ్బుల కోసం చెప్పి నన్ను వేధిస్తున్నాడని చెప్పేసి పార్టీ అధ్యక్షుడికి మొరపెట్టుకుంటూ ఒక వినతి పత్రం రాసి పోస్ట్ చేశాను. దానికి సీఎంఓ నుంచి నాకు ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ ద్వారా ఒక ప్రజా పరిష్కార వేదికలో నెంబర్ ఇచ్చారు. ఆ నెంబర్ ప్రకారం 10వ తారీఖు వరకు టైం ఉంది. సెప్టెంబర్ 10 వరకు టైం ఉన్నప్పుడు కూడా సెప్టెంబర్ 1వ తారీఖు నాడు మా అమ్మాయికి నోటీస్ ఇచ్చారు. రిజిస్టర్ పోస్టులు అందింది. సమాధానం ఇచ్చేలోపే 8 రోజుల్లోపే 8వ తారీఖు నాటికి టైం ఉంది. 9వ తారీఖు నాడు నా బిల్డింగ్ పడేశారు. పడేసిన సందర్భంగా నేను వెళ్ళి అక్కడ కొంచెం ప్రతిఘటిస్తే నన్ను అన్యాయంగా కేసు పెట్టి, అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి 17 రోజుల పాటు అవనిగడ్డ జైల్లో నిర్బంధించారు. తర్వాత బెయిల్ మీద వచ్చాను. బెయిల్ మీద వచ్చిన తర్వాత కూడా అందరితో ఇంకా శాంతించకుండా బోడే ప్రసాద్ మళ్ళీ బెయిల్ క్యాన్సిలేషన్ కోసం కోర్టులో పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ కూడా కోర్టు వారు, గౌరవ కోర్టు వారు తిరస్కరించారు. అలా పని చేసుకుందాం అని చెప్పి బిల్డింగ్ దగ్గర వెళ్తుంటే పని చేసుకొని అడ్డుపడుతున్నారని చెప్పేసి హైకోర్టులో రిట్ వేయడం జరిగింది. ఆ రిట్టు సంబంధించి రేపు 24వ తారీఖు నాడు మళ్ళీ రిట్టు రావాల్సి ఉంది, వాయిదాకి రావాల్సి. ఈలోపు నిన్న వచ్చి ఇవాళ నోటీస్ కానీ ఇచ్చారని కానీ ఇప్పుడు వచ్చి మా వాడు చెప్పేదాకా కూడా పొద్దున్న మట్టి కొట్టేశారు. నా బిల్డింగ్ తెలియదు. మొత్తం అంతా కూడా ఇంతకుముందు పగల కొట్టిన దానికన్నా కూడా ఎక్కువగా పగలగొట్టారు ఫోటోలు అని చెప్తున్నారు. ఇంతవరకు నాకు